మందలావు అరముట్టే
అరంబుట్టే ఎక్కడా
ఎక్కడా వదిలే
సావులేని మందరాయ సావు ఉంటే కాలమా
సావులేని మందలాయి సావు ఉంటే కలమాయి నీవికి
నిమిదికి అక్క నరకాలు లేసే
నాలుగాలు లేపే నువ్వే తీరాలకలు నీవికి
నరకలు నిమిదికి వలవల కాటాలు
వలమలాగారు గాటాలు తోడి నిన్ను వడిదీయక కోపం పాడు అని పాపం పాడు అని ఆడేళ్ళ గుణము ఆదు మాదు
కాటాలు తోని నిన్ను పాడు గారి పాడు గారి అడవిల్లా అది నాకు నువ్వే
నువ్వే తీరాలకల
ఎనిమిదికి లేసే అయ్యో నువ్వే తీరారకరే
నువ్వే తీరాలకల
ఎనిమిదికి లేసరా అయ్యల్లా రామా మరి దారి సందురా ఇరుపాటు అయ్యి కలిసున్నాయిట్లా నాకు రాకవాడవా మనమావా
గాజులాగా గరబాబా
కూడున్నాయిట్లా కుక్కల గోట్లాట
ఊరున్నాయిందా కుక్కలాగా
మనమావా
గరబాబా
వాళ్ళ వాపిన బామనారికి మనగా తీరాని మగ్గ
గర్వబాబు మనగాది లగమగాబాయే నాయలియారేను
నాగల్లి పచ్చని పండితనే 6 గొట్ల
పచ్చని పండిట్లనే 6 వడ్ల
3 గొట్ల మునులు
3 వడ్ల
70 గొట్ల దేవతలు దేవతూరు వచ్చిరా దేవతూరా ఉంగట
70 వడ్ల దేవతలు దేవతూలు వజిరా దేవతూరా ఉండడా అక్కడెల్లా వడ్డినా ఎల్ల వడ్డిన పేరు ఏ
అక్క ఎల్లా కొట్టినా ఎల్లా కొట్టిన పేరు పేరు నాకు వచ్చనే వెళ్ళబెట్టిన పేరు పేరు నాకు వచ్చరా ఈ పేరు పెంటల్లా పెంటల్లా ఓరి సాధినారకాలు
ఎల్ల వడ్డిన పేరు పేరు నాకు వజిరా పేరు వెంటల్లా వెంటల్లా వారి సాధినారే కాను
సల్లల్లా ఓరి
సరళల్లా వారి నువ్వెత్తినారే కను.
రకాలు నీవికి వేసా. నేను పుట్టినాడు యోధిగా అన్నది సూరవరా కరిక కూలాపాలు పాలు వేసాక
కుడినాడి వదిల అన్నది దూరవర కరిగా కూడా పాలు పాలు ఎదేక
కరికాకు పాలు కన్నది దూరవరా సాధింది మా కాలిరా మా కాలి చేతులరా పట్టి పాలు పోసి పావురంగా దాది సూది పాలు పోసి రంగా దాది ఏకత బాలునే నీకు ఓలే ఎత్తివా
కడిగా గురబాలు కన్నది దూరమరా సారింది మా కయ్యా మా కలి చేతులరా అతి బాలు అది పావురంగా అది నుది బాలు అది నువ్వంగా అది ఏకత బాలునే నీకు
తినారకరా
నువ్వెత్తినారకరా
కీలసనా ఒకరు పాడు వాయిరా
నీ మీదికి రచన రెక్కలు పాడు
ఒకరు పాడు వాయిరా అన్నం పెట్టా తల్లివా
ఒకరు పాడు అన్నం పెట్టిన తల్లివా
ఆదరించిన తల్లివా కన్నా మమలా కట్టనా
ఆదరించిన తల్లివా కన్నా బొమ్మలా కట్టురా
అది నా బామారినే ఎవరు పెద్ద ఆవిడనే
సాయిన బావాని ఏ
అయ్యో ఇంతమంది లోపల
ఇంతమంది లోపల
కనుక్కున్న తల్లులు కొంతమంది ఉన్నారా చదువుకున్న తల్లులు కొంతమంది ఉన్నారా చదివినల్లా ప్రేమ
కనుక్కున్న తల్లులు కొంతమంది ఉన్నారా చదువుకున్న తల్లులు కొంతమంది ఉన్నారా చదివినల్లా ప్రేమ
ప్రేమ పెద్ద ఉండునే కనుక్కున్న ప్రేమ
ప్రేమ పెద్ద ఉండే కనుక్కున్న ప్రేమ
కనుక్కున్న వల్ల
కనుక్కున్న వాళ్ళ
కొట్టి రావద్దరే
కోటి రావర్తరే
తిట్టి రావద్దరే చదువుకున్న వల్ల
నీతి రావర్తరే చదువుకున్న వాళ్ళ నోటమాట అంటే సఖియంతా
నోటమాట అంటే సచ్చినట్ట చెయ్యెత్తి దెబ్బ
దెబ్బ
దెబ్బ కొడితే
దెబ్బ కొడితే అక్క గాలిగుండే అక్క జల్లు మాని అక్క
జాలిగుండే తల్లు మారి పానం పోయినంత
పరమైనక
గతులాయకో
ఏ
నాకు చిన్ననాటి వద్దుగా తల్లి గుర్తు లేదు
చిన్ననాటి వద్దుగా తల్లి గుర్తు లేదే తల్లి గుర్తు లేదే తల్లి నువ్వే ఉంటివా తల్లి నువ్వే ఉంటివా పెంచి పెద్ద అయ్యది అరే కల్లా కల్లే నేను వెరిగియక
తండ్రి గుర్తు లేదు తల్లి నువ్వే ఉంటివా తల్లి నువ్వే ఉంటివా పెంచి పెద్ద చేసి కల్లా ఒక్కల్లనే పెరిగాక ఎలా ఈ పొద్దున వద్ద తువారంగరా మరి కోరులకవా లగ్గం పెట్టి
ఇయల్ల ఈ బతున అతడు వారగరాయ్ మనది కోరులకమాయ్ లగం పెట్టి
మామ మామ నరమా
మేనమానరాయ్ సాగులేని మందరాయ్ సాగు కొట్టేరట
సావులేని మందరా సావు ఉంటేనంట మనకన్నా
మన కన్నాయక
మన యారా
ఎవరు
వీరబ్బా కట్టనా చిన్నవారు పెద్దదా మాంకాళి తమ్ముడంటారా
వీరబావ కట్టురా ఎరుగమారు మా కవితముడంటే
మాట పెద్ద ఉండే అక్క. అయ్యో నువ్వెక్కడా వదివే తిరిగినా జాడరునా కళ్ళ పడతా ఉన్నాయా నువ్వు రావే హోటల్ తిన్నావైనా నువ్వు లేని పేటలనే హోటల్ తిన్నావైనా హోటల్ లెక్క ఆటరా పాడి పాడి కట్టిరా వద్దనారా
నువ్వెక్కడా వదిలే తిరిగిన కళ్ళ పడతా ఉన్నాయి నువ్వు రావే కోటలు తిన్నావైనా నువ్వు లేని పేటలునే కోటలు తిన్నావైనా కోటలు కాబట్టిరా ఆడి పాడి కట్టినా వదలనారా
హోటల్ తిన్నావైనా హోటల్ లెక్క ఆటరా ఎక్కడా లెక్కిరా ఎక్కడ జాడా లేదు.
నడువు తిన్నావైనా కోటలే కాబట్టిరా ఎక్కడా లేకినా. ఏమైంది?
ఏమైంది? ఫోన్
తెలవదా నీకు?
ఆయన ముందు
అరే పుట్టిందని చెప్పి అత్తతనం కావాలి పెళ్ళికో లక్కం పెట్టిందని చెప్పి అక్క మీద కోపం వచ్చింది.
అవు
వారి ఏ రావడం వారి మీద కటారు బట్టి అక్క నిలబట్టినా నువ్వు కూడా మంగదుడు బట్టి నువ్వు కూడా కొట్టి కదా.
అది కొట్టావా? నేను ఆ సావులేమన్నా సాగుంటే వాళ్ళు గొడుగు ఎత్తుకోపోయినా చెప్పి నీకు చెప్పి మళ్ళీ మన దగ్గరికి ఏమే వచ్చి నువ్వు ఉండరా?
అరే నువ్వు ఉన్నావురా,
ఏమే కాదు, అది నాయక ఇంకా లేరా? వాడు చిన్నోడు కావచ్చు, పోవు కదా కాదా?
ఏ పెద్దోడే నువ్వే, వాడికి నీకు ఏర్పడ్డదా?
ఆరు కావచ్చు, లేకపోతే కట్ల మల్లప్ప
వాడు సరే వాడో వీడో కానీ ఎక్కడికి వెళ్ళి ఒక్క బోయిడైతే కనబడ్డట్టు కనబడింది.
అది నేనే కాదు.
ఆగమన నేను ఏర్పాటు చేయను.
నేను ఆగమాగా నేను చెప్పినాను కాబట్టి మంద ఆగమవుతుంది.
సరే వారి అయింది దానికి అయింది కానీ లోలోకి మిద్దల్లా వారి లోపలి మేడల్లా అక్క మాంచాలి వారి ఎల్లగొట్టిగా వెళ్ళిపోయింది.
అవు, ఇప్పుడు ఏమైంది మరి? ఏమైతావు?
అవు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? నువ్వేం మనిషివే, అట్లే పట్టుకుంటావు నాన్న?
కోపం వచ్చింది కొట్టినా ఏం చేయాలి మరి?
నీవేం చేస్తావు?
పోయింది.
కోపత్తి కొట్టి మళ్ళీ ఎలా పడుతుంది
మరి మళ్ళా పోయిన తల్లి మనం లెక్కువాలి కదా.
ఎక్కువ.
మన కోటల పేటలు కలదిరిగినా మన కోటల పేటలో ఎక్కడ లేదు.
అది కూర్చో.
వారి భావనాడ పంజవాడ కోమనాడ కొల్లవాడ ఎక్కడ పోయిందో ఎక్కడ పోయినా కానీ అక్క తాడు తీసుకోవాలి, మన రోజుల్లో దూరకచ్చుకోవాలి.
నేను దొరకత్తా. ఎండ కొడుతుంది, ఎండకు అది చచ్చిపోతే ఓడి ఓడి కూర్చో.
పోతావా మరి? చెప్పను.
నేను చెప్పలే పోతా, కూర్చోలేదు కూర్చో.
చెప్పవు.
నేను చెప్పలే పోతా. పోయి అనుకుంటా బయలు ఊరుకుంటా బయలు బయలు పోతా ఉన్నాడు, పోతున్నాడా పోతున్నాడా. అడిగత్తా ఉన్నాడా
ఉన్నాయి
లోపతింటి
లోపడింటి మేళాయ్ బాబు కోసం
రాము గుస్తూ జలాయ్ గండపూరి మెడలాయ్ చూడమైతే
గంధపూరి మేళాయ్ ఎక్కి చూడాలైతే ఎన్ని బేడాలుంటే
ఎండి మేడాలుండే ఈ చూడాలే బాయ్ కోడి మేడాలుండే
ఏ చూడాలేమో మూడు మేడాలుంటే రెండు మూడు దేవుడా.
రాలు ఓలు దేవుడా రసమేడాలుండే.
రసమేడాలుండే.
అంగుబాయిలుండే.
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 ఆయన బాగన్నరా.
బాగన్నా బాగన్నరా.
అనుకుంటా బయలు.
అనుకుంటా బయలు.
పోయిరత్తా ఉన్నదా.
పోయిడత్తా ఉన్నడా.
పోయిరత్తా ఉన్నదా.
పోయిడత్తా ఉన్నడా.
ఎక్కడ చూసినా.
ఎక్కడ చూసినా.
అక్క జాడాలేదే. అయ్యో, అక్క జాడాలేదు.
అక్క జాడాలేదు.
నేను ఏమి చేతునా?
నేను ఏమి చేతునా?
నేను ఎందువలన?
నేను ఎందువలన?
రోమానే ఎక్కలే.
రోమానే ఎక్కలే.
ఎక్కడానే వదివా.
ఎక్కడానే వదివా.
పైలోనే వదివా.
పైలోనే వదివా.
భగవన్నా వదకు.
భగవన్నా వదకు.
నువ్వు ఎలా వదివా.
నువ్వు ఎలా వదివా.
చంద్రవాణి అక్క.
చంద్రవాణి అక్క.
శంకరుని వదకు.
శంకరుని వదకు.
నువ్వు ఎలా వదివా.
నువ్వు ఎలా వదివా.
రోమానే ఎక్కలే.
రోమానే ఎక్కలే.
నేను ఏమి చేతునే?
నేను ఏమి చేతునే?
ఆడిపాడే అక్క.
ఆడిపాడే అక్క.
అద్దాల మేడ.
అద్దాల మేడ.